ముందుగా అందరి గురువైనటువంటి బ్రహ్మశ్రీ పితామహ పత్రి గారికి నమస్కరిస్తూ, అలాగే డాక్టర్ న్యూటన్ గారికి, డాక్టర్ లక్ష్మి గారికి, అన్ని గురువులకి నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్న ఆత్మ బంధువులు, ఆత్మమిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. చక్కగా సిల్వర్ జూబ్లీ పత్రి గారి మానస పుత్రిక అని చెప్తూ ఉంటాం ఎప్పుడు కూడా. సారు ఎంతో ఇష్టంగా మొదలు పెట్టారు. ఎంత వర్క్ ఉన్నా కూడా ప్రతిసారి కూడా ప్రతి మ్యాగజైన్ టైంకి వచ్చి కూర్చొని కరెక్షన్స్ చేసి, సార్ ఇది ఇలా ఉండాలి అలా ఉండాలని ఎంతో ప్రేమగా దాన్ని చూసుకునేవారు. సో అలాంటిది అప్పుడు స్టార్ట్ చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అద్భుతంగా ఇది జరిగిన చిన్న విషయం కానే కాదు. మొదటి నుంచి కూడా ఎంతో మాస్టర్స్ మ్యాగజైన్ కోసం ఎంతో వర్క్ చేయడం జరిగింది. వాళ్ళందరూ ఉండడం వల్ల, వాళ్ళందరూ బీజం వేయడం వల్ల ఈ రోజు మనం అందరూ ఎంతో మంది ఆ బుక్స్ చదువుతున్నాము. పిఎంసి కన్నా ముందు మనకు ఏమన్నా విషయాలు తెలియాలి అంటే మన మ్యాగజైన్ ద్వారానే. పత్రి గారు ఎక్కడ ఉన్నారు అని తెలుసుకోవాలంటే కేవలం ఆ మ్యాగజైన్ ద్వారానే మనం తెలుసుకునే వాళ్ళము. సో ఈ రోజు కూడా మనం అంతా కూడా ఒక సెలబ్రేషన్ మోడ్ ఇది అందరికీ కూడా. ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాదు, ఇంకా ముందుకి ఇంకా ముందుకి వెళ్ళాలి, ప్రతి ఒక్క మాస్టర్ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది ప్రతి ఒక్కరి తపన. సో దానికి తగ్గట్టు కేశవరాజ్ సార్ కూడా వర్క్ చేస్తున్నారు మంచిగా. సో dhyana jagat magazine గురించి చెప్పాలి అంటే ఎంతో ఒక ఒక ఎనర్జీ అని చెప్పొచ్చు మనకి. ఆ ఎనర్జీ వల్ల ఏంటి అంటే జ్ఞానం. సార్ చెప్తారు కదా, జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు జ్ఞానము ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అది ఏదైతే సఫరింగ్ ఉందో అది ఆ నిమిషమే వెళ్ళిపోతుంది అని నాకు సార్ చెప్పాక ఒకసారి ఏం జరిగిందంటే, సో ఏంటి ఇప్పుడు లైఫ్ అంటే ఏంటి, ఎందుకు ఎందుకు ఇలాగ డిజైన్ చేసుకొని వచ్చాం, ఎందుకు ఇలా భగవంతుడు ఇచ్చారు, ఆ పిల్లల్ని ఇస్తే ఇద్దరు ఆడపిల్లలా, లేకుంటే ఇద్దరు మగ పిల్లలా, లేకుంటే వాళ్ళకి లే అసలు పిల్లలే లేకోకుండా ఉండడం, ఏంటి జరుగుతుంది అసలు లైఫ్ గురించి, అసలు మనం ఎందుకు తీసుకోవాలి లైఫ్, ఎందుకు ఇలాంటి వ్యక్తుల్ని అట్రాక్ట్ చేసుకున్నాం, ఇలా ఎన్నో క్వశ్చన్స్ ఉండేది. సార్ చెప్పారు, ఎప్పుడైతే నీ సఫరింగ్ లో ఉందో ఈ జ్ఞానం మాత్రమే నీకు హెల్ప్ అవుతుంది. సో అప్పుడు ఏం జరిగిందంటే ఒక బుక్ తీయడం జరిగింది. ఆ బుక్ లో ఇచ్చినది ఏదైతే ఒక లైన్ ఉందో, ఏదైతే నువ్వు ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావో ప్రతిదీ కూడా నీ ఎంపికే. అది భర్త కానీ, పిల్లలు కానీ, శత్రువులు కానీ, మిత్రులు కానీ, ఎవరైనా సరే అవన్నీ నీ ఎంపికలే, అది నువ్వు డిజైన్ చేసుకొని తీసుకొని వచ్చినవే. సో ఎప్పుడైతే ఈ జ్ఞానం నాకు తెలిసిందో అప్పటి వరకు ఉండే క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో, సఫరింగ్ ఏదైతే ఉందో ఆ నిమిషానికి నాకు వెళ్ళిపోయింది అది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎక్కడ ట్రిగర్ కాలే, ఎందుకు ఇలా ఎందుకు ఇలా ఎందుకు ఇలా అనేది కూడా నాకు రాలేదు. సో పత్రి గారు ఏంటి అంటే మొత్తము ఒక బుక్కులో ఒక మాస్టర్ జ్ఞానమే ఉంటది, కానీ ధ్యాన జగత్లో మాత్రమే అన్ని గురువుల యొక్క జ్ఞానము కథలు మనకు రియల్ లైఫ్ రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ యొక్క షేరింగ్స్ ఉంటుంది. ధ్యానం చేసే పద్ధతి గురించి చెప్తారు. అలాగే మనకు ఎంతో ఒక సీతాదేవి గురించి మనకు చెప్పడం జరిగింది, ఒక లలితాదేవి గురించి చెప్పడం జరిగింది. అలా అన్ని సబ్జెక్ట్స్ కూడా కలబోత ఏంటి అంటే ధ్యాన జగత్ ఒక విందు భోజనం లాగా అనమాట. మనకు ఆ విందు భోజనం ఎక్కడ దొరుకుతుంది? ఒక పెళ్ళిళ్ళు పోతేనో పండగలు ఉంటేనో ఎప్పుడో దొరుకుతుంది. కానీ ఈ జ్ఞాన ఏదైతే ఉందో భోజనము, అది కేవలం మనకు ధ్యాన జగత్ ద్వారానే అందజేయబడింది. సో ప్రతి ఒక్కరు ధ్యాని బాధ్యత ఏంటి అంటే ధ్యాన జగత్ని మనం తీసుకోవడము, ప్రమోట్ చేయడము, ఇవి రెండు చేయాలి. పిఎంసి ఉంది కదండి అని చెప్పొచ్చు, కానీ మొదట వచ్చిన బిడ్డని మనం మనం పక్కన పెట్టలేం కదండి. ఇప్పుడు బిడ్డ కొత్తగా పుట్టాడని మనం దీన్ని కాదు కదా, ఆ బిడ్డని కూడా బాగా చూసుకోవాలి, అది మన బాధ్యత. సో అట్లా రెండింటిని కూడా మనం పిఎంసిని ధ్యాన జగత్ని రెండు కలుపుకొని ఈ ఇద్దరు రెండు కండ్లు రెండు బిడ్డలు అనుకోండి, ఏమని అనుకోండి, రెండింటిని చక్కగా మనం ప్రేమగా ముందుకు తీసుకువెళ్ళాలి. ఒక ధ్యాని బాధ్యత ఇది.